Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా సొరకాయ తీసుకొని దాని మీద ఉన్న తొక్కును తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకు మిక్సీ గిన్నె లేదా కుడకల గీకే దాంతో కానీ సొరకాయను త తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. సొరకాయ కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు. సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా, ఎల్లిపాయ ముద్ద, అలాగే బియ్యం పిండి, నువ్వులు, పల్లీల పొడి, ఇంగువ, ధనియాలు, మెంతులు. అలాగే ఒక ఉల్లిగడ్డ, అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇది వేడయ్యేలోపు ఒక కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని కొద్దిగా పిండి తీసుకొని గారెల్లాగా తయారు చేసుకొని ఇదే ప్రాసెస్లో మొత్తం తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నూనె కాగిన తర్వాత ఒక్కొక్క గారెని తీసుకొని నూనెలో వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేడి వేడి సొరకాయ గారెలు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.